ఈ లక్ష్మీ కళ్యాణ ఘట్టం అన్నదాన్ని నేనైతే అనుకుంటున్నాను అసలు ఇంట్లో ఉన్నటువంటి స్త్రీలు పురుషులు చదివితే చాలా మంచిదే వాళ్ళకి ఎప్పుడో అప్పుడు సమయం ఉంటుంది కాబట్టి అసలు ఈ లక్ష్మీ కళ్యాణ ఘట్టం అనేటటువంటి దాన్ని చదువుకుంటూ ఉండాలి కనీసం ఆ లక్ష్మీ ఆవిర్భావం దగ్గర నుంచి కానీ పద్యాలు మేము చదువుకోలేం కదా ఇవన్నీ ఎలా కోరుకుడు ఇన్ని పద్యాలు అని అనుకున్న వాళ్ళ కోసం నేను ఎప్పుడో ఒక దశాబ్దమో రెండు దశాబ్దాల క్రితమో ఒక మహాపురుషుడు భాగవతంలో ఎలా ఉందో అలా యథాతథమైనటువంటి లక్ష్మీ కళ్యాణ ద్విపద రచన చేశారు ఒక ద్విపద ఎంత గొప్పగా రచించారంటే అది చదువుకోవడానికి ఐదో క్లాస్ ప్యాస్ అయితే చాలు మీరు రోజు ఇంట్లో లక్ష్మీ కళ్యాణం చదువుతుంటే ఇల్లు లక్ష్మీ నివాసమై ఉంటుంది అటువంటి ద్విపద మీకు ఒక్కసారి మనవి చేస్తాను ఆయన యొక్క రచన వైశిష్ట్యాన్ని మీరు పరిశీలన చెయ్యండి ఎంత అందంగా రచించారో దాన్ని వినండి ఒక్కసారి పాలము నీటిలో పల పడవంపులతగా పసివెన్న ముద్దగా ప్రభవంబునుంది కలుములు వెదజల్లు కలికి చూపులకు మరులంది మధుకై పక్షికలట్లు ముక్కోటి వేల్పులు ముసురు కొనంగా తలపులో చర్చించి తగ నిరసించి అఖిల లోకాధారు నిగమ సంచారు నత జన మందారు నందకుమారు వల చివరించిన వర లక్ష్మి గాథ సకల సంపత్కరంబు ఘనమందరాద్రిని కవ్వంబుగాను వాసుకి త్రాడుగా వరలంగ చేసి అమృతంబు కాంక్షించి అసురులు సురలు చిలుకంగ చిలుకంగ క్షీరసాగరము మెలుగారు తొలకరి వొప్పుల కుప్ప చిన్నారి పొన్నారి శ్రీ మహాదేవి అష్టదలాబ్జమందవిర్భవించే నింగిని నిద్దం పుటలలు తూగుతూ పెసలార బాలూగ పద్మాయ కన్నెతానటుతూ కలువ పూచాయ అటు తూగి ఇటు తూగి అపరంజి ముద్ద వీక్షించు చుండగా వెదురు మోసట్లు పెరిగి పిండిలి ఈడు పిల్లయ్యనంత కల్పద్రుమంబునా కలికలంబోలి తనుగునపుల కలుదట్టమైది గు బారజాచి ప్రమోద బాష్పముల్ రావమ్మ భాగ్యాల రాసి రావమ్మ రావమ్మ ఇందిరా రమణి రావమ్మ లోక శోకము బాపులో లాక్షివీవు నాకు కూతురు వ నా పుణ్యమమ్మ అంచు మురిసిపోయి అంబుది స్వామి ఉప్పొంగి ఉప్పొంగి ఉప్పరంబంటే సఖియను మంగళ స్నానమాడింప వాసవుండర్పించూత నదీ జలా పూర్ణ పుణ్యాహ కలశాలతోట దిగ్గజములవ్వేళ జలజాతంధికి జలకమ్ములార్చే బంగారు సరి గంచు పట్టు పుట్టమ్ము కట్టంగ సుతకిచ్చ కలశవారాశి వెలలేని నగలిచ్చ విశ్వకర్ముండు రాజీవ ముఖులైన రంభాదులంతా కురులు కుప్పెలు పెట్టి కీల్జడ సవరించి కింజల్ కూలి చదరని క్రువ్విరు చిక్కగ ముడిచి కలల పుట్టిన ఇండ్లు కనుదమ్ములకు కమ్మని కవ్రంపుకాటుక దిద్ది వెన్నెల తేటయౌ వెడదో మునకు గుమ్మడి విత్తంత కుంకుమ పెట్టి అత్తరు జవ్వాజి అగరు చందనము హత్తించి తను వల్లె కామె ముందటను నిలువుటద్దంపును నిలిపిరం తటను తను రూపు శ్రీ లక్ష్మి దర్పణం వందు కనుబొమ్మ నిక్కగా కనుగొని నవ్వి సింహాసనము డిగ్గి చెంగల్వ దండ చేదాల్చి అచ్చరల్ చేరి కొల్వంగా కుచ్చెళ్ళు మీ గాళ్లు గునిసి ఆడంగా గరుడగంధర్వ రక్షస యక్ష దివిజ సంగమధ్యమునకు సరుగున వచ్చే చెప్పచోద్యంబన శృంగారవల్లి మొలక నవ్వుల ముద్దు మోమును చూచి సోగకన్నుల వాళ్ళు చూపులు చూచి ముదురు సంపంగి మొగ్గ ముక్కును చూచి అమృతంబు దొలకెడు అధరంబు చూచి మెచ్చని ముని పండ్ల చూచి పాలెండ్లపై జారు పయ్యద చూచి జవ సౌరును చూచి గుండ్రని పిరుదుల కుదిరిక చూచి హంసగమనంబు చూచి మొగమన కందమౌ మొటిమను చూచి తక్క తగవారలెల్ వలపు నిక్కాక కూవశవర్తులైరి కన్నులకెగదన్ను కైపున తన్ను తిలకించుచున్నట్టి దిక్పాలకాది సురవర్గమును గంచి సుతతి భావించే ఒకడంట వాడొకడు జారుండు ఒకడు రక్తపి పాసి ఒక్కడు జడధి ఒక్కడు తిరిపెగాడొకడు చెంచలుడు కాయకంటి ఒక కటికవాడొకడు ఒక్కటి తరకైన ఒక్కటి తాలు ఈ ముగమ్ములకటే ఇంటింతనుపు శ్రీవత్సవక్షుండు శ్రీతరక్షకుండు పుండరీకాక్షుండు భువన మోహనుడు శంఖచక్రధరుండు చక్రధరుండు ీకరా ధగ ధగిత పీతాంబరండు ప్రియదర్శనుండు మణిపుంజరంజుల మకుట మకరకుండలహార మంజీర కటక కేయూర కమ్రభూషణుడు

అలమేలు చెంగల్వ విరి దండ చిత్తమొప్పంగా సకల జగంబులు జయబెట్టుచుండ శచి వాణి సర్వేశ్వరునకు తల ఎంటి పన్నీటానమాడించి తడియొత్తి వేణు పత్రములంత చేసిన మంబులను దిద్ది నవభూషణములగైసేది విజవర్గంబులు కొలువా కదలనై నై గజము పై స్వామి కేశవా కీరముల్ పలుక నారాయణ ఎంచున మళ్ళులు పలుక మాధవాధుపముల్ పలుక గోవిందయనచును కోయిలల్ పలుక

పందిటిలోనికి పట్టితోచ్చే పుణ్యతీర్థంబులు ప్రోక్షించి ఋషులు మంగళాశాసన మంగళం మిడగ కమల చేతికి చెక్కి కట్టె కంకణము దివ్యశంఖంబులు తిరుచిన్నములును వేణుమద్దల రుద్రవీణలు మొరయ తల వంచి కూర్చున్న తన్వి కంఠమున మధువైరి గీలించ మాంగల్యమపుడు చేతుల తల బ్రాలు పోయగా వెనుకాడు బోని ముందు శిరము శ్రీధరు చూచి పకపక నవ్విరి పల్లవాధరులు పాలించునట్టి చల్లని విభునకు జయమంగళంబు పదము మోపిన చోట పసిడి పండించు చూడి కుత్తుకకు శుభ అంచుహారతులెత్తనంగనామణులు అసుహారతులెత్తనంగులు సాగ భూవము బంతి సంతోషముగను కలిత కంకణ ములసగా కటక ఘలం ఘలాత్కారముల్పసగా పిరుదులపై వేణి పింపిళ్ళు కూయ మొగమున తిలకంబు ముక్కున జార చిరుచెమ్మటల దోగి చదరు గంధమ్ము ఘమ ఘమ వాసనల్ కృమరింపంగా చురుకు చూపుల కోపు చూపర గుండె పలువ చిచ్చుర గుల్పు వగలాడి ఒకటే కోడిగమ్మాడెను గోపాలునిట్లు మన పెండ్లిడుకెంతో మహనీయుడమ్మా మహిళలను వలపించు మంత్రగాడమ్మా మచ్చు మందులు చల్లి మది కామింతురమ్మా సుకియలు పోలీలు సొగుయవుగాని పురపుర మట్టిని బొక్కెడునంట పట్టె మంచము వేసి పాంపమరింప పాముపై తాపోయి పవలించునంట అంబారి ఏనుగు అవతల కంపి గద్ద మీద వయాలి కదలెడునంట వింత వేషములెన్నో వేసెడునంట రాసిక్యమిటిలుంచి లుంచి రంగటులుంచి ఆకార సౌందర్యమర అరయుదుమన్న కనులు చేతులు మోము కాళ్ళు మొత్తము తామర కలిమికి స్థానం ముసుము ఈ అంటూ మన బాలకెపుడంట తామర సిరి కల ధన్యాత్మునకును నలిచినల్లేరుతో నలుగిడవడను కందనీటను గంగవలెను గంధక గంధకలే పమ్ము కడుగు ఎవలెను వాడవాడల వదలంగవలెను ఆ మాట లాలించి హు పట్టు మహిషి మాధవు చెలియ ఆమడ అతి విస్తరం బేల అందాల చిలుక నీవు నేర్చిన తెలుగు నేర్తురేయురులు వెన్నుని నలు పంచు వెక్కిరించితివి నెలతో కరు పంచు నిక్కు చూపితివి కలువపు నలుపు కస్తూరి నలుపు కందిరిగా ఎరుపు కాకినోరెరుపు రెండు రంగులందే రంగు మెరుగోట కాదు సూటిగా చెప్పు వరుని చూచిన కంట వధువును చూడు మాయమర్మము వీడి మరిపదులాడు కలికి కాల్ కన్నులు మోము తామర విరిసిన తావులు కావో తామరలో పుట్టి తామర పెరుగు కొమ్మమేనికి దూలగొండి రాచెదవో కందనీటి చికిత్సవో ఇంటింత కన్నులయ గదిగ చూచి సిగ్గుతో నిమ్మో ముచేత కప్పికొని అనలు కొనలు వేయు అను రక్తితోడ రసికత లేని మా రంగని మెడను పూలమాలను వేసి పొలుపుగా అతని గుండెలపై చేరికులు కంగతలచు రంగనాయకి ఎంత రసికురాలమ్మ శపరలోచన ఎంత చపలు ఆ నవ్వులి నవ్వుల రవిరి మల్లె అందాలు చిందుచు అలరింప మదులు సకల వైభవములా జరిగెను పిండ్లి అంపకమ్ముల వేళ అరుదించినంత పసుపు కుంకుమ పూలు పండు టెంకాయ తాంబూల మొడి దాల్చి తరలాక్షి లక్ష్మి తలప లోపల క్రుంకు తండ్రిని చేరి నాయనాయని పిల్చినమ దుఃఖ భాష్ప కణములు జల జల కన్నులు రాల గుండెపై తల వాల్చికుములు చుండంగా కడవెడుబడ బాగ్ని కడుపులో ననచి శిరమును మూర్కుని చెక్కిళ్ళునిమిరి పలపూసల తల్లి భాగ్యాల వెళ్లి వెక్క అత్తింటికి వెళ్ళిరావమ్మ ఆడపిల్లలకు తండ్రి అయ్యడు కంటే మతిగతి నట్టి మానవుటమేలు నీ పాట వినిపించుచుండా నీ ఆట నిపించుచుండా ఊరటతో ఎట్టులుందునే గడియలో వచ్చి కనకుందునమ్మా అని సాగరుడు పుత్రి అనునయింపంగా బుద్ధులు పిరి పుణ్యకామినులు ఏమి నోము ఫలంబో ఏమి భాగ్యంబో వేదాంత వేద్యుడు విభుడాయ నీకు అముదాలన్నీ వాణి ముచ్చములే చిగురు బోండ్లం దరు సింధు కన్యకలే తల్లిని వెరుగని ధర్మం బుగలవే నెలతని వెరుగని నితులున్నవియే పదుగురు నడచిన బాట బాట మందికి నచ్చిన మాటయే మాట మంచిని విత్తిన మంచి ఫలించు జొన్నలు విత్తిన చోళ్ళేల పండు పోయిరాగదమ్మ పుత్తడి బొమ్మ నీదు పుట్టింటిపై నెనరుంపరమ్మ కనిపెంచకున్నను కళ్యాణి నిన్ను కన్నుల చూడక ప్రొద్దుగడుచునే మాకు చిలుకలు పల్కిన చివురు మా విళ్ళ కోయిలల్ కూసిన గుండెలెట్లాడు పొగడ చెట్లకు వేలు పూ దొట్లగన్నా నిమ్మలంబుగ ఎట్లు నిలుతుమే కన్నా కాటుక కాయను కాంతనే కుంకుమ భరిణిని కొమ్మనే నిత్తు జోడుసమ్మెలు నీకు జోటి నేనిత్తు పట్టినదంతయు బంగారు కాగా ముట్టినదెల్లయో ముచ్చంబుగాడుపు సారెకువే వేగ కదలి రావమ్మ రావమ్మదిలో నమ్ములా మరిచిపోకమ్మ అంత మహాలక్ష్మి అనుగుని చెక్కుల ముద్దాడి చుబుకంబులంటి కంఠంబు నిండిన కన్నీళ్ల నాపి బంగారు చెలులార ప్రాణంబులారా నేనయి మీరెల్లన గడిమా ఇంట అయ్య కన్నుల ముందు వాడుకోరమ్మా పట్టుకుచ్చులు నావి పరికిణీ నావి పందిట తూగాడు పవిటలు నావి కాళ్ళ గజ్జలు నావి వికడియాలు నావి పొలిపైన బచ్చన బొమ్మలు నావి బొమ్మలకు పెట్టు భూషణాల నావి స్వేచ్ఛగా మీరెల్లచే కొనరమ్మ అప్పుడప్పుడు లచ్చి తలుచుకోరమ్మ అని బుజ్జగములాడి అందలం వెక్కి కమలాక్షునింటికి కదలె శ్రీలక్ష్మి క్రాంతి క్రున్నట్లు కండ చెక్కెర పాలు కలిసియున్నట్లు అంజనాచల వాసుడల మేలు సుఖ సంతోష లీల సాధురక్షణమును సలుపుచున్నారు సాధురక్షణమును సలుపుచున్నారు అరుగని మంగళ సూత్రము చెరగని కుంకుమ పసుపు చదరని సిరులు తరగని సుఖములు సంగును హరిసతీ పాట విన్న అబలకిప్పుడు ఈ పాట ఏ తల్లి వింటోందో ఏ ఇంట్లో పాడుతున్నారో వాళ్ళకి చెక్కు చెదరని పసుపు కుంకుమలు సౌభాగ్యము కటాక్షించబడతాయి మీరందరూ ఇళ్లల్లో పాడుకోండి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొంది నారాయణ అనుగ్రహాన్ని పొంది అద్భుతమైనటువంటి ఐశ్వర్యంతో ఐదోతనంతో సంతాన సౌభాగ్యాలతో మనందరం అమ్మ అయ్యల కటాక్షంతో విలసిల్లాలని కోరుకుంటూ